నమః నమ గురుభ్యో నమ తదుపరి విషభ రాశి జూలై నెలలో ప్రత్యేక తిథులు మనకి ఉన్నాయి దాంట్లో గురు పౌర్ణమి ఒకటి అలాగే గురు పౌర్ణమితో పాటుగా కామ్యక ఏకాదశి ఇరవై ఒకటో తారీఖు ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ యొక్క నెలలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి ఎలాంటి ఈ యొక్క ఉండేటువంటి ప్రత్యేక తిథుల్ని ఎలా వాడుకుంటారు ఎలా బాగుంటారు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు వృషభ రాశి వారికి సంబంధించి ట్రాన్స్పరెన్సీ అని గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం కాబట్టి వీరికి ఉన్నటువంటి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున వీలైతే హనుమాన్ సుందరాకాండ పారాయణం హనుమాన్ చాలీసా గారి సుందరాకాండ పారాయణంతో పాటుగా గురు చరిత్ర ఎవరన్నా చేసేవాళ్ళంటే గురు చరిత్ర పారాయణం కానీ బి సుందరాకాండ పారాయణం కానీ లేదా ఈ యొక్క గురు చరిత్ర పారాయణం కానీ చేసుకోవడం చాలా మంచిది ఒకటి రెండవది ఏంటంటే వీరికి గురువు యొక్క ఆనుకూల్య పరిస్థితులు ద్వితీయంలో గురువు ఉన్నాడు కాబట్టి ఆనుకూల్య పరిస్థితులు అధికంగా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు గతంలో మనం చెప్పినట్టుగా కనకపుష్య రాగం అనేటువంటి ఉంగరం ధరించడం మంచిది మన దగ్గర రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ క్యారెట్ చొప్పున ఈ యొక్క కనకపుష్య రాగం అనేది లభ్యమవుతుంది మనకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క జులై నెలలో చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పనులు ఏమిటి అంటే తెల్లటి విభూతి తీసుకొని నిత్యము కూడా పదకొండు మార్లు చిన్న శివలింగం ఒక గాజులా ఉండేటువంటి ట్రాన్స్పరెన్సీగా ఉండేటువంటి స్ఫటికాకారంలో ఉండేటువంటి శివలింగం అది మన ఇంచుకు మించి ఉండకుండా ఉండేట్టుగా తీసుకొని ఆ శివలింగం పైన ఈ భస్మంతో పదకొండు మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదువుతూ నిత్యం వేయండి ఈ నెల రోజులు మీరు ఈ యొక్క భస్మం పూజ చేసి రోజు కూడా మీరు ఇవాళ పూజ చేశారు వెళ్ళేప్పుడు ఆ భస్మం పెట్టుకొని వెళ్ళండి ఇలా గాని ఈ నెల రోజులు చేస్తే ప్రత్యేకంగా అంటే స్వామివారి పైన వేసినటువంటి ఆ యొక్క విభూది చాలా మంచిది ఇంకొకటి స్వామివారు ఎప్పుడు చల్లగా ఉండాలి ఆయన గర్రలకంటుడు కాబట్టి చల్లగా ఉండాలి కాబట్టి ఆయన నీళ్ళలో ఉండాలి లేదా ఇలాంటి భస్మంలోనే ఉండాలి నిండా భస్మంలో ఉండాలి ఒకరు భస్మం అంతా స్వామికి నిండిపోతే పైనంతా తీసి మళ్ళీ స్వామివారిని మళ్ళీ పైన కూర్చోబెట్టి ఇక్కడి దాకా భస్మాన్ని నింపాలి ఇలా చేయడం వలన ఈ యొక్క జాతకులకు ఈ నెలలో ఎన్నో ఎన్నో జరిగేటువంటి అవాంఛనీయ సంఘటనల నుండి బయటపడచ్చు ఈ భస్మాన్ని మీరు ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు నిత్యం కూడా భస్మధారణ చేయండి ఈ భస్మధారణ చేసేటప్పుడు కూడా చేతిలో వేసుకొని నీళ్లు వేసుకొని ఆ భస్మం రాసేటప్పుడు ఓమని రాసుకొని పెద్ద పెద్ద శ్లోకాలు మంత్రాలు చదవలేరు కాబట్టి చిన్నగా ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓంకారం ఒక మూడు సార్లు నాలుగు సార్లు పదకొండు సార్లు ఎన్నిసార్లు ఎన్ని సార్లు రా ఎన్ని సార్లు రాస్తూ ఓం నమ శివాయ మంత్రాన్ని రాస్తూ ఈ రెండు వేళ్లతోని ఇలా ఈ బొటన్ వేలతోని ఇలా చాలా మంది ఇలా పెట్టేసుకుంటారు అలా కాదు మధ్యలో ఉన్నటువంటి రెండు వేళ్లతోని ఇలా తర్వాతకి బొటన్ వేలు తీసుకొని ఇలా ఎలా అయితే వస్తుందో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఇలానే భస్మధారణ చేయాలి ఇలా రెండు పూటలా భస్మధారణ చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు మార్లు పఠనం చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితం పొందుతారు ఈ మాసంలో అన్ని వర్గాల వారికి ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు ఈ విధంగా కలిగే అవకాశం ఉంది నిజం చెప్పాలంటే మీరు కోన స్థానంలో ఉన్నారు ముందు వెనక ఎన్ని ఉన్న రాసుల వారికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా వృషభ రాశి వారు మాత్రం చాలా ప్రత్యేకంగా ఉన్నారు కాబట్టి ఇవన్నీ గోచార రిత చెప్పేటువంటి విషయాలు కాబట్టి పూర్తిగా జాతకం విశ్లేషణ కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం అన్నీ కూడా పంపించడం వలన పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు అందించడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే చార్జ్ చేసి ఈ యొక్క జాతకం పొందొచ్చు ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి జూలై పదవ తారీఖు నాడు గురు పౌర్ణమి అలాగే ఇరవై ఒకటవ తారీఖు నాడు కామ్యక ఏకాదశి అని అంటారు మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి కామ్యకమైనటువంటి కోరికలు కామ్యము అంటే కోరికలు ఏకాదశి నాటి వరకు అంటే ఈ యొక్క జూలై ఇరవై ఒకటవ తేదీ వరకు మనం ఏదైనా దీక్ష పోని అది పూర్తవడం కానీ లేదా కంటిన్యూ అవ్వడం కానీ లాంటివి చేయడం మంచిది ఎలాంటివి చేయాలి ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం అయితే గురు పౌర్ణమి నాడు వీలైతే గురుచరిత్ర పారాయణం కానీ లేదా హనుమత్ చాలీసా పారాయణం కానీ దగ్గరలో ఉన్న అర్చక స్వాముల ద్వారా చేయించుకోండి లేదు సామూహికంగా ఎవరైనా చేయించుకోదలుచుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి మేమే జూలై మాసంలో ప్రత్యేకంగా రామాలయంలో ఈ యొక్క హనుమత్ చాలీసా పారాయణాన్ని చేయడం జరుగుతుంది ఇది ఒకటి ఇది జూలై ఒకటవ తారీఖు నుండి ఇరవై ఒకట ఇరవై ఒకటవ తారీఖు వరకు వీలైనంత వరకు మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధముగా ఈ యొక్క రెమెడీని పాటించండి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఉదయాన్నే లేవగానే ఈ ఇరవై ఒక్క రోజుల పాటు మీ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి పొద్దున్నే లేవగానే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు అంటే మీ ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు రెండవది మూడవ నియమం ఏంటంటే రెండు దుస్తులు పెట్టుకోండి ఒక ప్యాంట్ షర్ట్ ఒక ప్యాంట్ షర్ట్ ఆడవాళ్ళైతే వాళ్ళకి తగ్గటువంటి దుస్తులు కాస్త లైట్ కలర్లో ప్రజెన్స్ గా ఉండేటువంటి బట్టలు పెట్టుకోండి ఆ రెండు జతల బట్టలు మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడాలి మూడు నాలుగవది ఏంటంటే కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రావాలి నాలుగు కామ్యక ఏకాదశి రోజు వరకు పూర్తయ్యేటట్టుగా లేదా అప్పటి వరకల్లా మీరు ప్రారంభించి కనీసం ఒక రెండు పూర్తి పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఎందుకంటే ఆడవాళ్లకు డేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఈ నెలలో వారు ఎప్పుడన్నా ప్రారంభించవచ్చు మగవారు మాత్రం ఒకటో తారీఖు ప్రారంభించండి ఉదయాన్నే మీరు ఒక టైం అనుకోవాలి ఉదాహరణకు మీరు మొదటి రోజున ఆరు గంటలకు ప్రారంభించాలనుకోండి ప్రతిరోజు ఆరు గంటలకు ఎయిట్ ఎట్టి పరిస్థితుల్లో ఉరుములు ఉరిమినా పిడుగుబడ్డ ఆరు గంటలకు ప్రారంభించాలి కాబట్టి ఏడింటికో ఏడున్నరకో ఒక టైం పెట్టుకోండి మంచి టైం పెట్టుకొని మీరు ప్రారంభించేసేయండి ఎట్టి పరిస్థితుల్లో నిమిషం కూడా దాటకూడదు నిమిషం ముందు కూడా చేయకూడదు అయ్యో హడావిడిగా పనుంది తొందరగా వెళ్ళాలి నో వే ఒక టైం పెట్టుకున్నారంటే ఆ టైంకే వెళ్ళాలి ఈ ఇరవై ఒక్క రోజులు బ్రహ్మచర్యం పాటించాలి భార్యాభర్తలు కలవ కలవడం లాంటి చేయదు అయ్యో మేము పిల్లల కోసమే ఈ యొక్క వ్రతం చేస్తున్నాం అండి మరి ఇరవై ఒక్క రోజులు చేయకూడదు భార్యాభర్తలు కలవకూడదు ఒకటే పూట భోజనం తినాలి రెండు పూటలు అల్పాహారం సేవించాలి నాన్ వెజ్ తినొద్దు మందు తాగొద్దు వీలైనంత వరకు మీకు పండగలుస్తుండొచ్చు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ పార్టీకి పిలవచ్చు ఇంకా ఎన్ని రకాలైనటువంటివైనా సరే చేయవచ్చు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయిపోయి ఆ యొక్క మాంస భో భో భోజనం చేయడం కానీ మందు తాగడం కానీ లాంటివి చేయకండి కామ్యక సుఖాలకు వెళ్ళకండి అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లాంటివి ఇంకా అరికట్టి మేము ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తానని ఇంకా సంతోషం మన కోరిక ఎంత అయితే మనమంత బలంగా మనమంత బలంగా చేయాలి ఈ ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను చెప్పిన విధంగా ఆ కాలకు చెప్పులు లేకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఎవరితో మాట్లాడకుండా లేవగానే ఎవరితో మాట్లాడకుండా మీరు ఈ యొక్క రెమిడీని ప్రారంభించి ప్రదక్షిణాలు అయిన తర్వాత ఎవరైనా పలకరిస్తారు మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తారు మధ్యలో ఉన్న వెహికల్ వచ్చి మిమ్మల్ని తగిలి మిమ్మల్ని తిడతారు అయినా సరే ఎవరితో మాట్లాడద్దు భగవంతుడు ఎన్ని రకాల పరీక్షించారో అన్ని రకాలుగా పరీక్షిస్తాడు కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ యొక్క ఇరవై ఒక్క ప్రదక్షిణాలని ఆపకండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు పూర్తయిన మూడు నెలల్లో మీ యొక్క కోరికలు తీరుతాయి అదే కామ్యక ఏకాదశి వరకల్లా అది పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఈ ఇరవై ఒక్క రోజుల్లోనే ఎవరైనా పెళ్లి కాని ఆడపిల్లలుంటే వారి కోసం ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏంటంటే మనకు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వాలం ఇలా ఉంటుంది వాలం అంటే తోక ఆ తోక ఇలా ఉంటుంది కదా దానికి గంట ఉంటుంది ఆ ఫోటో తెచ్చి పెట్టుకోండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ఈ జూలై నెలలో ప్రతి చోట కూడా సింధూరం కాస్తంత వెన్నెలో గానీ లేకుంటే సంపెంగ నూనెలో గాని అలా కలిపి ఆ చెమేలి తైలంటారు కలిపి అలా తీసి పెట్టండి ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు రోజు ఒకసారి బొట్టు పెట్టాలి ఒకసారి హనుమాన్ చాలీసా చదవాలి అంతే ఏమీ లేదు అయిపోయిన తర్వాతకి స్వామివారి నీ ఇష్టమైనటువంటి సేవ చేసుకోండి వస్త్రాలు ఇవ్వగలిగితే వస్త్రాలు ఆకుపూజ వడమాల లేకుంటే రోటుమాల సింధూరార్చన అభిషేకం అది కూడా మన్య సూక్తంతో అభిషేకం ఏవి కుదిరితే అవి చేయండి ఇలా వీరు ఈ యొక్క కామ్యక ఏకాదశి ఉన్నటువంటి రోజులలో గనక ఈ రకమైనటువంటి దీక్షలు చేసి ఈ రకమైనటువంటి రెమెడీస్ పాటించడం వలన శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి మీకు ఉన్నటువంటి బలమైనటువంటి వాంచలు కోరికలు అన్ని కూడా తీరుతాయి అందరూ కూడా ఈ యొక్క రెమెడీస్ పాటించి సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నా ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ ఫిల్టర్స్ చేసి మీ దాకా తీసుకురావడం జరుగుతుంది మీ దాకా ఈ ఈ వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అర్థం కాబట్టి ఇంకా కూడా మెరుగైనటువంటి రెమెడీస్ మీకు అందజేసే ప్రయత్నం చేస్తా ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా ఒక గంట గంటన్నర పాటు మీ జాతకం గురించి మాట్లాడుకోవాలి ముందేం జరగబోతోంది గతంలో ఏం జరిగింది దశ అంతర్దశ విదశలలో గోచార రీత్యా నవాంశ ఇలాంటివన్నీ కూడా మీకు ఒక పీడిఎఫ్ ఫైల్లో అరవై నుంచి అరవై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం కోసము కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవచ్చు కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించి మాతో డిస్కస్ చేయొచ్చు ఇక అందరూ కూడా ఈ రెమిడీస్ పాటించి ఎంతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను చాలా మంది కరుంగలి మాల గురించి అడుగుతున్నారు ఈ యొక్క మురుగన్ దేవాలయంలో ఇచ్చేటువంటి కరుంగలి మాలలే అక్కడ పదహారు వందలు పన్నెండు వందలు ఉన్నాయండి మీరు ఎలా మాకు వెయ్యి నుండి పదహారులకు ఇస్తున్నారని అడుగుతున్నారు మేము వెయ్యి నూట పదహారులకే ఇస్తున్నాము మాకు వచ్చేది ఎనిమిది వందల రూపాయలు దేవాలయం వాళ్ళకి అదే ఎనిమిది వందల రూపాయలకి ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులే తయారు చేసి ఇస్తారు వాళ్ళు దేవాలయానికి మెయింటెనెన్స్ కి ఎక్స్ట్రా ఛార్జ్ వేస్తున్నారు మనం పూజాది క్రతువులు చేసి ఇస్తాం కాబట్టి అంటే ప్రతి సోమవారం కూడా మనం అభిషేకంలో పెట్టిస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మనం కూడా వెయ్యి నుండి పదహారులు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము పూర్తిగా మాలకి వెయ్యి రెండు పదహారు ఛార్జ్ చేస్తాము సోమవారం కంటే ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము లేదా మీ యొక్క గోత్రనామాలు ఇవ్వడం వల్ల మీకు ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది సర్వే జనా సో స్వస్తి